ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. నీటిలో మునిగితే స్నానము, శ్వాసలో మునిగితే ధ్యానం. ఇరవై నాలుగు గంటలకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు మనం శ్వాసని పీల్చుకుంటాం. సహజంగా జరిగే శ్వాసని గమనిస్తే చాలు మనకు ఆలోచనలు వస్తాయి. ఎప్పటి వరకు వస్తాయి ఆలోచనలు? మూడు రోజులు వస్తాయి, ఏడు రోజులు వస్తాయి, పదకొండు రోజులు వస్తాయి. దాని తర్వాత కాలు పట్టుకున్న రావు ఆలోచనలు. ఇంకా వస్తుందంటే మన తినే ఫుడ్ బట్టి, మన వాతావరణం బట్టి వస్తాయి. పువ్వుల వర్షం లాగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. అందుకోసం ఒక నలభై ఒక్క రోజు మీ వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ధ్యానం చేయండి. ఎంత గొప్పదో ధ్యానం. జయకుమారి మేడం కళ, దీనికి లేదు నేల, చేయాల ప్రతి వేళ ఆ ధ్యానం యొక్క లీల, చేస్తే గలగల. ప్రభు కార్యంలో జయకుమారి మేడం మిలమిల ఉండాలి. నలభై ఒక్క రోజు చేయమన్నా, ఏడన్న కొద్ది ధ్యానం చేయండి అని చెప్తాను. నలభై ఒక్క రోజు చేసిన తర్వాత నలభై ఒక్క రోజు తర్వాత నాకు చెప్పినావు కదరా రా. మందికి రిజల్ట్ వచ్చినప్పుడు మనకు అస్సలే రాదా? మనం సమయం ఎక్కడ వృధా చేస్తున్నాము? ఫోన్లు వాడడం ద్వారా, టీవీలు చూడడం ద్వారా ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకున్నాం కదా. మళ్ళా మన జీవితం కోసము మన అమ్మ నాన్నలు వాళ్ళ రక్తాన్ని దారపోసి తొమ్మిది నెలలు మోసి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు వాళ్ళ కష్టాన్ని దారపోస్తే మనకు జీవితం మొదలవుతుందని. మరి వాళ్ళ విలువని, వాళ్ళని ప్రేమని, వాళ్ళని మనం చూసుకోవాలనుకుంటే ఈ రోజే జ్ఞానంతో ఉండాలి, ప్రేమతోటి ఉండాలి. ఎందుకంటే చాలా మంది ఏ ఏదో పోతున్నావా అంటే పోతున్నా, వస్తున్నావా అంటే వస్తున్నా అన్నట్టు కాకుండా మనము ఎందుకు వచ్చినాము, మన గోల్ ఏమిటి, మన జీవితం ఏంది ఒక్కసారి తెలుసుకోండి. ఎందుకంటే మన అమ్మ నాన్నలు ఎన్నో ఆశలతోటి ఆస్తులు ఉన్నా ఆస్తులు లేకున్నా మా వాళ్ళు గొప్ప వాళ్ళు కావాలని కలలు అంటారు. కంటారా కానరా? నేను మా అమ్మ నాన్న కాళ్ళు మొక్కుతా, మీరు కూడా మొక్కండి. నేను మా అమ్మ నాన్న కాళ్ళు మొక్కడం ద్వారా ఈ ఎనర్జీ తోటి ఉన్నా. పండగ రాగానే కాళ్ళు కడిగి ఆ బాటిల్ తీసుకొని దగ్గర ఉంచుకుంటా. ఇగో వారం రోజులు కామారెడ్డి అక్కడ వరిసే గురుకుల పాఠశాల గురువులకు బోధించేస్తాను రాత్రి అక్కడ. ఎందుకు చెప్తున్నా అంటే వారం రోజులు వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకొని ఆ నీళ్ళు ఇలా చల్లుకుంటా. తల్లిదండ్రుల ఆశీర్వాదం కంటే మించింది ఏం లేదు. తల్లిదండ్రులకు గౌరవించండి, తల్లిదండ్రుల కాళ్ళు మొక్కండి. వాళ్ళు దూరం ఉన్నారు అన్నప్పుడు మనం హాస్టల్ ఉంటే వాళ్ళని గుర్తు చేసుకోండి. వాళ్ళ ఆశీస్సులతోటి గొప్ప గొప్ప విజయాలు సాధించవచ్చు. అర్థమవుతుందా? మొక్కకపోయినా పెద్ద కొంపలు అంటకపోవు. ఏమైతే చెప్పాలనా చెప్పాలా? ఏమైతే తెలుసా? ఎవడైతే అమ్మ నాన్నకు ఏడిపిస్తున్నారో, అమ్మ నాన్నకు బాధ పెడుతున్నారో, అమ్మ నాన్నకు ఇబ్బంది పెడుతున్నారో, వాడికి బండి ఉన్నది, నాకు బండి కావాలా, దానికి ఫోన్ ఉన్నది, నాకు ఫోన్ కావాలా, లేకుంటేనే పోతా, లేకుంటే పోను. జ్ఞానం లేనట్టు. అర్థమైందా? ఏమైతే తెలుసా? ఈ రోజు లేకున్నా రేపు ఒక రోజు మనము అమ్మ నాన్నలమైతే కదా ఏడిపించే.
పిల్లలు మనకు ఉంటారు. ఇది సత్యం. ఎవరి మాట నమ్మకండి, నా మాట కూడా నమ్మకండి. సత్యం గురించి చెప్తున్నా. వడ్లేస్తే వడ్లు వస్తాయి, మక్కలేస్తే మక్కలు వస్తాయి, మామిడి చెట్టు పెడితే మామిడి చెట్టు వస్తుంది, యాప చెట్టు పెడితే యాప చెట్టు వస్తుంది, యాప చెట్టు పెడితే మామిడి చెట్టు వస్తుందా? మనం ఎలాంటి విత్తనాలు అలిపితే అలాంటి ఫలితం వస్తుంది. ఈ రోజు మనం అమ్మ నాన్నలకు ఏడిపించినాం అనుకో, రేపు మన పరిస్థితులు ఏమైతే గుట్ట అంతకంటే వంద రేట్లు ఏడిపించే పిల్లలు పుడతారు. ఈ సత్యం. ఇప్పుడే డిసైడ్ కండి, ప్రేమతో మాట్లాడండి, ఆలోచించి. నా జాకెట్ నా ఎండి కొండని, నా బంగారు కొండని అంటారా అన్నారా? చిన్నగా అయిపోయినాక పెద్దగా అయినాక ఇంకొకళ్ళు అంటారు. రోళ్ళు మనకు తెలుసు, నా జామ పండే, నా అరటి పండే, నా మామిడి పండే, నువ్వు లేకుంటే బతకని, తింటే అన్నం పోకచ్చింది, పంటే నిద్ర రాకచ్చింది, ఫోన్ చేస్తే ఫోన్ లేపలేవు, నేను ఏడ్చే పడతాని, నీ మొదలు సత్యదావు అని. ఎందుకు తెలుసా? పండ్లు లేనప్పుడు దేవుడు పాలను తయారు చేసిండు. నా క్లాసు నవ్వినట్టు ఉంటుంది, ప్రతి దాంట్లో అర్థము ఉంటుంది, గుర్తుపెట్టు. పండ్లు లేనప్పుడు దేవుడు పాలతోటి బ్రతికి, తల్లి పాలతోటి బ్రతికిన వాళ్ళం. పండ్లు ఇచ్చినాక అన్నం ఇస్తాడా నమ్మకం ఉండాలన్నా అర్థం మనకు. మనకంటే మన ఆత్మశక్తికి తెలుసు నీకు ఎలాంటి జాబు కావాలా, ఎలాంటి గోలు కావాలా, ఎలా. ఇన్ని రోజుల నుంచి నేను ఇక్కడున్నా, నా దేవుణ్ణి నేను చూసుకోవాలని ఏ రోజన్నా అనుకున్నావా? నా దేవుడితో నేను మాట్లాడాలనుకున్నా అనుకున్నారా? దానికోసమే పూజలు కానీ, వ్రతాలు కానీ, యజ్ఞాలు కానీ, ధ్యానాలు ఎన్నో గురించి మనం తెలుసుకున్నప్పుడు మనం ప్రశాంతంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. దానికోసమే మన గురించి మనం తెలుసుకోవాలని శ్వాస మీద ధ్యాస పెట్టుమంటాం. పల్లెటూరులో చెప్తున్నారు శ్వాస మీద ధ్యాస పెట్టమంటే వాళ్ళు అంటారు, సారు శ్వాస మీద ధ్యాస పెట్టమంటే శ్వాస మీద ధ్యాస ఉంటుంది లేదంటే సీస మీద ధ్యాస పెడితే శ్వాస మీద ధ్యాస ఎట్లుంటుంది? అలా మన మనసు మన దగ్గర ఉండాలి కదా. చిన్న విషయంకే సార్ పర్మిషన్ ఇస్తారా క్లాస్ చెప్తా అని అడిగిన, నా పర్మిషన్ లేకుండా ఎందుకు వచ్చినావు అని ఎప్పుడన్నా మన ఆలోచన పట్టి అడిగినామా? అలా అడిగితే ఆగిపోతుందన్న విషయం కూడా తెలియదు. వందలు కాదు లక్షలాది మందికి తెలియదు. నా మన నా పర్మిషన్ లేదు ఎందుకు ఆలోచిస్తున్నావు? నా మార్గములు ఉంటే కర్మలు దగ్ధమైతే బూడిద అయితే అంటారు. మరి ఎందుకు కాకచ్చింది? మనం చేసే పూజలు, వ్రతాల, యజ్ఞాల కష్టాలు మటుమాయమాల అవుతున్నాయా? ఎందుకు అప్పుడే దేవుణ్ణి నమ్ముతాం, అప్పుడే పిల్లిని నమ్ముతాం, అక్కడ మిస్ అవుతాం. అర్థమవుతుందా? అందుకోసమే ఇక్కడ బోధన్ దగ్గర ఉన్సా గ్రామం ఉన్నది ఒకటి, ఉన్సా అని. అది ఈ కామల పండు సరే వినండి. అయితే ఆ గ్రామంకు పోయినా అక్కడ ఏం జరిగింది తెలుసా? వాళ్ళు ముందు రమ్మంటే పోయినా ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ చేసే ముందు అందరు ఇట్లా గ్యాదర్ అయ్యే వరకు అట్లా కూర్చున్నారు. పొలం వేసిరు, పొలంకు కంప చుట్టిండ్రు, కరెంట్ వైర్ చుట్టిండ్రు, దాని పక్కకు తంబాకు చెట్టు ఉన్నది, కంప చుట్టలే, కరెంట్ వైర్ చుట్టలే, పందులు పోయినాయి తినలే, తంబాకు చేనులకు కుక్కలు పోయినాయి తినలే, గాడిదలు పోయినాయి తినలే, పందులు పోయినాయి తినలే. అవి ఓడి తింటుండి ఇప్పుడు కుక్కలు పందులు తినండి, మనుషులు తిన్నాక ఆరోగ్యం పాడు కాదా? ఒక బీడి పడతారు, సిగరెట్ పడతారు. మన తీసుకొచ్చి బర్రెకు పోసే కుడిదిలో పోసిన, బర్రెకు పోసే కుడిదిలో పోసిన. మాకు ముప్పై ఆవులు ఉన్నాయి. ఆ ఆవులకు పోస్తే ఆవులు తాగలే, కుడిదిలా బర్రెకు పోస్తే బర్రెలు తాగలే, నాలుగు ఐదు బర్రెలు తాగలే. ఇప్పుడు అది ఓడి తాగుతుండు. ఎందుకంటే ఒక పశువు తాగంది అది మనం తాగినప్పుడు ఆ వాసనకు పేగులల్లా ఈ రోజు ఆ పేగులు ఏమైపోతాయి తెలుసా? నా పెద్దవాళ్ళు ఎవరన్నా వయసు తగ్గిన వాళ్ళు కానీ ఎవరైనా తాగితే వాళ్ళ కాళ్ళు మొక్కి చెప్పండి. తర్వాత అసలు కేసులు ఎన్నెన్నో చూస్తున్నాం. తెలియక ముందు తప్పు చేయడం తప్పు కాదు, తెలిసి తప్పు చేయడం తప్పు. పేదవాడిగా పుట్టుడు తప్పు కాదు, పేదవాడిగా సావడం తప్పు. పుణ్యం చేయకపోయినా సరే పాపం అనేది చేయకుంటుంటే పుణ్యం చేసుకున్నట్టే. అర్థమవుతుందా? దానికోసమే మరి మీకు ఇప్పుడు ఏది చేసినా ఆత్మలు ఆకాశంలో ఏడుస్తున్నాయి. ఇంట్లో పోదామంటే శరీరం లేదు, దేవుడి దగ్గరికి పోదామంటే తీసుకోడు. తిరిగి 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 ఆనలు నాంతది, ఆత్మ ఎండలు ఎండుతుంది. దేవుడు అజ్ఞానంతో అలా చేసుకున్నాడు, మళ్ళా మానవ జన్మ ఇవ్వంటే దేవుడు ఇయ్యడు. ఇప్పుడు మేడం పేరు ఏం పేరు? జయపురం జయకుమారి మేడం నాకు ఒక కారు ఇచ్చింది. కామారెడ్డిలో క్లాస్ ఉన్నది మేడం అంటే కారు ఇచ్చింది. పోయి చెప్పేసి రాపో నాయన ఇచ్చింది. నాకు తింపో తింపరాకని ఒక చెట్టు గుద్దేసిన తుక్కు తుక్కు అయిపోయింది. మళ్ళా రేపు మళ్ళా రేపు మేడం ఇంకో కారు ఇక్కడ హైదరాబాద్ పోతున్నంటే ఇస్తుందా? నీకు బుద్ధి శరం ఉన్నదావురా, కొత్త కారు ఇస్తే తుక్కు తుక్కు చేసినావు అంటదా అన్నది. ఒక కారో బైకో మనిషి ఇయ్యనప్పుడు దేవుడు మళ్ళా జన్మ ఇస్తాడా? అట్లా ఇయ్యక వందల ఆత్మలు ఏడుస్తూ ఉన్నాయి. దోమలు ఎట్లయితే ఇట్లా కొట్టుకుంటాయి అలా గిలగిల కొట్టుకుంటున్నాయి అజ్ఞానంతో. దేవుడా ఇలా చేసుకున్నా ఇప్పుడన్నా అవకాశం ఇయ్యి అంటే అప్పుడు ఎంత ఏమన్నా కూడా ఆ ఆత్మ ఆనన్నాని ఎండలు ఎండి ఆనల తిరిగి ఆకాశంలో తిరిగి తిరిగి ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద వీళ్ళు మన వాళ్ళే, మన బంధువులే, మన అమ్మ నాన్నలే అని ఒక్కసారి చనిపోయిన జీవాత్మ మనం చూడడానికి వస్తే.